రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, అదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్గా మీ వెర్షన్ చెప్పారు. అయినా కాసేపటి క్రితం కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదానికి మీ ప్రభుత్వానికి లింక్ ఉన్నట్టు మళ్ళీ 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 పోక్ చేస్తా ఉన్నారు. అసలు ఎట్లా, ఎందుకు కేటీఆర్ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు?
ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి అనేది. ఏదైతే వారు ఆనాడు అధికారంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొత్త రాష్ట్రంలో ప్రజలను మభ్యపెట్టి దోచుకునే దాంట్లో కార్యక్రమంలో భాగంగా అనేక సంస్థలతో పాటు అదానీతో కూడా అంటకాగింది వాళ్లే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదానీకి జరిగిన అగ్రిమెంట్లేంటి, అదానీతో జరిగిన ఈ రాష్ట్ర ప్రభుత్వంతో లావాదేవీలేంటి అనేది వాళ్ళు మర్చిపోతున్నారు. గత ప్రభుత్వంలో వారు చేసిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయాలా క్యాన్సిల్ చేయొద్దా అని అనకుండా పడికట్టు పదాలతో అదానీ మీద మీ వైఖరేంటి, అదానీ మీద మీ వైఖరేంటి అని అంటున్నారు. అసలు అదానీతో గడిచిన 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అంటకాగిన దాని మీద మీరు ఏమి స్పందించాలో దానికి స్పందించండి. మీరు ఏమి చేయాలనుకుంటున్నారో, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి సూచన ఇవ్వాలనుకుంటున్నారో చాలా స్పష్టంగా సూచన ఇవ్వండి. మీరు దురుద్దేశపూర్వకంగా మీ టైంలో ఏవైతే అదానీకి ఎలకేషన్ చేసిన అనేక అంశాలు, ఆ అంశాలకు సంబంధించిన దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు రద్దు చేస్తే టెక్నికల్గా వాళ్ళు కోర్టుకు పోయి ఆ అంశాలు, ఆ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని హోల్డ్ అయితే రాష్ట్ర ప్రభుత్వము రేపొద్దున రాష్ట్ర ప్రజలకి జరగాల్సిన మేలు ఆగిపోతే దానికి ఆన్సర్ చేయాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా చేయమని మీరు ప్రవోక్ చేస్తున్నారే తప్ప చిత్తశుద్ధితో ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం కాకుండా ఆనాడు మీ స్వార్థం కోసం చేసిన అంశాలు, అదానీకి మీరు ఇచ్చిన యాక్సెస్, అదానీతో మీరు అంటకాగింది అన్ని ఆధారాలతో నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో అనౌన్స్ చేస్తే ఇంకా మళ్ళీ నిస్సిగ్గుగా ఈరోజు మీడియా మిత్రుల ముందుకు వచ్చి అదానీతో మీ వైఖరి, అదానీనే మేము అంటగాకలే, అదానీ ఏదైతే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి కార్పస్ ఫండ్ కింద తన సంస్థకు సంబంధించిన నిధుల నుంచి అఫీషియల్గా ప్రజలందరూ చూస్తున్నట్టు 100 కోట్లు చెక్ ఇస్తే ఆ చెక్కు కూడా ప్రభుత్వం అకౌంట్లో జమవలే. జమగాని దాన్ని ఈ పరిస్థితుల్లో ఆ డబ్బు మనకి అవసరం లేదని సున్నితంగా ఇచ్చిన దానికి కృతజ్ఞతలు చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రభుత్వం పక్షాన రిజెక్ట్ చేసిన మాట వాస్తవం. ఇదైనా మీరు ధైర్యం చేసి ఏనాడైనా చేశారా? మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, లేకపోతే నన్ను మీరు ఉద్దేశపూర్వకంగా మీరు మనసుల్లో ఏదో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద అదానీ మార్కుని వేయాలని చూస్తున్నారే తప్ప, మీలో ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేసే దాంట్లో మీ చిత్తశుద్ధి ఏంటి అనేది ప్రత్యక్షంగా మీరు అడిగే క్వశ్చన్లకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఇది మొత్తానికైతే అదానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ వెర్షన్ చాలా క్లియర్గా చెప్పినప్పటికీ కావాలని రాజకీయం చేస్తున్నారని మంత్రి శ్రీనివాస్ రెడ్డి చెప్తా ఉన్నారు.